સવલો રમન જીપ તો આટલા કા તો છોટ લેના ઓકે ઇતરે ઇડુ ઇતરે આનું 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 लिपुल रावल प्रोजेक्ट ये इधर मिला। लिपुल रावल लिपुल रावल क्या कर रहा है रामगोमराज का नमूना। माया कौन है ये वाले कोई कौन है वो निकला। लिपुल रावल क्या कर रहा है लिपुल रावल माया युक्त का नमूना। माया युक्त का नमूना।

ఇన్ని పర్యాయాలు ఎన్నికలు జరిగే ఎప్పుడు కూడా పోలింగ్ బూత్ అనేది ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ గ్రామంలోనే పోలింగ్ బూత్ అనేది కానీ వాళ్ళ ఫస్ట్ టైం ఈసారి వాళ్ళ గ్రామంలో ఉన్న పోలింగ్ బూత్ అలాగే ఉంది కానీ ఆ బూత్లో వాళ్ళ ఓట్లు ఏమీ లేదు వాళ్ళు పక్క గ్రామానికి నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్క గ్రామానికి వెళ్ళి ఓటు వేయాల్సిన పరిస్థితి ఇదే విషయానికి గడిచిన మూడు రోజులుగా మీడియా సమావేశంలో చెప్పాం అట్ ద సేమ్ టైం ఎన్నికల కమిషన్ దృష్టి కూడా తీసుకెళ్లాం ఈ పరిణామం జిల్లా ఎన్నికల అధికారికి రాష్ట్ర ఎన్నికల అధికారికి దృష్టి దృష్టికి ఇప్పుడు ఇది సరిపోదన్నట్టుగా ఫర్దర్ అప్డేటెడ్ కుట్ర ఇంకోటి జరుగుతూ ఉంది నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి ఎల్లిపల్లి గ్రామంలో అదేవిధంగా నలపల్లిపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ఇంటింటికి పోయి డబ్బు పంచడం డబ్బు పంచడంతో పాటు ఇప్పటికే ప్రభుత్వం దాదాపు ఒక ఎనభై తొంభై శాతం ఇండ్లకు ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ప్రతి ఇంటికి ఓటర్ స్లిప్ వెళ్ళింది ఆ ఓటర్ స్లిప్లో చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క పేరు వాళ్ళ యొక్క సీరియల్ నెంబర్ వాళ్ళు ఏ బూత్ కెళ్ళి ఓట్ వేయాలనే సమాచారం ఆ ఓటర్ షీట్ లో ఉంటుంది టీడీపీ నాయకులు చేస్తా ఉన్న తంతి ఏంటంటే తప్పించి ఆ ఓటర్స్ వెనక్కి తీసుకుంటా ఉన్నారు ఆ ఓటర్ షీడక్కి తీసుకోవడంతో ఆ ఓటర్ పరిస్థితి ఏంటంటే తన ఓటు ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి ఆ ఓటర్కి ఏర్పడుతుంది అయితే ఆ ఓటర్ ఆ ఓటర్ స్లిప్ లేకపోతే ఆ స్లిప్ వెనక్కి చేస్తే ఇప్పటికే పోలింగ్ బూత్ కూడా మారిపోయినాయి అస్తవ్యస్తంగా పోలింగ్ బూత్స్ మారిపోయిన పరిస్థితి మనం చూస్తాం ఇప్పటికే దానికి తోడు ఇప్పుడు ఓటర్ దగ్గర ఓటర్ స్లిప్ లేకపోతే ఏ బూత్కి వెళ్ళి ఓట స్పష్టత ఓటర్కి ఎలా ఉంటుంది సో ఓటర్ ఈస్ కెప్టెన్ థాట్ ఏ బూత్కి వెళ్ళి నేను ఓటు వేయాలన్న స్పష్టత ఓటర్కి ఉండే అవకాశమే లేదు దానికి కారణాలు రెండు ఒకటి ఈ బూతులు మార్చడం రెండోది ఓటర్ స్లిప్పులు డబ్బులు ఇచ్చి కలెక్ట్ చేసుకోవడం నిజంగా ఎన్ని కుట్రలు జరుగుతా ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ముఖ్యంగా ఎన్ని ఎన్నికల కమిషన్ గమనించాలి మొత్తం నిద్రలో ఉన్న ఎన్నికల కమిషన్ ఎప్పుడైనా నిద్రలేవాలి ఓటర్ ఓటేయడం అనేది ఫండమెంటల్ రైట్ అది ఫండమెంటల్ రైట్ ను ఎన్నికల కమిషన్ రాస్తా ఉంది కాపాడలేకపోతా ఉంది తక్షణమే ఇప్పుడైనా ముదు మొద్దు నిద్ర నుంచి లేచి తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని మళ్ళీ మండలంలోని పదివేల ఆరు వందల ఓటర్లకు తక్షణమే ఓటర్ స్లిప్పులు ఇవాళ రాత్రికల్లా ఎట్టి పరిస్థితుల్లో పంచ దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎన్నికల ను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏది పరిస్థితుల్లో ఓటర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇప్పటికే ఓటర్ స్లీప్పులు టీడీపీ వాళ్ళు బలవంతంగా తీసుకుంటా ఉన్నారు ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఏ బూత్కి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఇప్పటికే మొత్తం మార్చేశారు కాబట్టి పోలింగ్ బూత్స్ అంతేకాకుండా అంతేకాకుండా దీనికి స్వయంగా మా మండల కన్వీనర్ పులివెందుల మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి ఉన్నారు అచ్చుగట్టు భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి వాళ్ళ కొడుకు అజయ్ అడిగి ఓటర్ స్లిప్ వెనక్కి అడిగారంట టీడీపీ వాళ్ళు మాకు ఓటర్ స్లిప్ వెనక్కి చేసే చేస్తే వాళ్ళ ఇంటి ఇంటిని పా ఎక్కడికి వెళ్ళి ఓటేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది అంటే మొత్తం నిన్న రాత్రి ఎరిపల్లి గ్రామంలో దాదాపు ఒక ఇరవై ముప్పై ఇళ్ళు తప్ప మిగతా అన్ని ఇళ్లలో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు ఇవాళ నలబెట్టి పల్లె గ్రామంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల ఇళ్లలో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే గా ఈ ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఏం చేస్తారంటే ప్రజలకు క్లారిటీ ఉండదు ఎక్కడికి లోట్ అయ్యాలో వీళ్ళు దాన్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారంటే అధికార పార్టీ నాయకులు ఇప్పటికే జమ్మల్ మండల నుంచి కొండాపురం ముదురూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఒక వంద బండల నలభై బిల్లలో దించారు మధ్యాహ్నం తొలివెందల్లో ఇవాళ మధ్యాహ్నం ఒక జత బట్టలు పెట్టుకుని చెప్పారంట తిరువందల్లో దించి మిడ్ నైట్ అని ఎర్లీ అవర్స్ లో నెరబెట్టు కలెక్షన్ చేసి వాళ్ళని క్యూలో పెట్టి ఈ కలెక్ట్ చేసిన ఓటర్ స్లిప్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ఓటు పోయించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు అంటే ఎన్నికల ప్రక్రియ ఎంత ఘోరాతి ఘోరంగా అపాసపాలవుతా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నారు అంటే బయటి నియోజకవర్గం నుంచి బయటి మండలాల నుంచి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఊరికి రావడము వాళ్ళు ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలెక్ట్ చేసినటువంటి ఓటర్ స్లిప్స్ అన్నీ కూడా వారి చేతికి ఇవ్వడము వాళ్ళు వెళ్ళి ఓటు వేయడం అంటే దొంగ ఓట్లు వేసే కార్యక్రమం చూసేదానికేమో కెమెరాల్లో లో ఎటువంటి గొడవలు కనిపించదు కానీ దొంగ ఓట్లు మాత్రం పడతానే ఉంటాయి లో ఎటువంటి అలజడి ఉండదు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు కానీ నిరంతరాయంగా దొంగ ఓట్లు పడతాయి అసలు ఓటర్ ఏమో ఎక్కడికి వెళ్ళి ఓటో తెలియని పరిస్థితుల్లో అసలు ఓటర్ ఉంటాడు దొంగ ఓటర్ ఏమో ఈ టిడిపి కార్యకర్తలు ఇచ్చిన స్లిప్ తీసుకొని వచ్చి దొంగ ఓట్లు వేసి చనిపోతాడు అధికారుల కోఆపరేషన్ తో ఎన్నికల కమిషన్ కోఆపరేషన్ తో ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా ఈ మొద్దు నిద్ర నుంచి లేవాలా లేసి సత్వాన్ని మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి ఇవాళ మిడ్ నైట్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఓటర్ కు మళ్ళీ ఓటర్ స్లిప్ చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా ఎన్నికల కమిషన్ ను మనవి చేస్తా ఉన్నాను డిమాండ్ చేస్తా